మార్చి పదిహేడవ తారీఖున అరుణ్ జైట్లీ వేదికగా అంటే ఢిల్లీలో డబ్ల్యూపిఎల్ గ్రాండ్ ఫైనల్స్ జరిగాయి. అయితే దీనిలో మనకి బెంగళూరు అలాగే ఢిల్లీ జట్లు తడపడగా ఇప్పటి వరకు పదహారు సీజన్స్లో ఎన్నడూ ఎప్పుడూ జరగని విధంగా ఐపీఎల్ చరిత్రని తిరగరాస్తూ డబ్ల్యూపిఎల్ ఫైనల్స్లో ఆర్సీబీ అంటే బెంగళూరు జట్టు కప్ని లిఫ్ట్ చేసింది. ఇది ఒక అరుదైన గౌరవం అని చెప్పొచ్చు. అసలు బెంగళూరు జట్టుకు ఇది ఒక ఆణిముత్యం లాంటిది, ఒక మైలురాయి లాంటిది. ముఖ్యంగా Virat Kohli, A B de Villiers, Chris Gayle, K L Rahul, Yuvraj Singh, Zaheer Khan వీళ్ళెవ్వరూ కూడా చేయలేనిది స్మృతి మందన నేతృత్వంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు రెండు సీజన్స్లోనే ఈ యొక్క ఘనత సాధించి చూపించింది. గత పదహారేళ్ల ఫ్రాంచైజీ టీ ట్వంటీ లీగ్లో ట్రోఫీ కోసం పోరాడుతున్న బెంగళూరు జట్టు ఎట్టకేలకు మహిళల ప్రీమియర్ లీగ్లో తమ సుదీర్ఘమైన కలను నెరవేర్చుకుంది. డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో బెంగళూరు ఎనిమిది వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించి టోర్నమెంట్ టైటిల్ను గెలుచుకుంది. డబ్ల్యూపీఎల్ రెండో సీజన్లో జరిగిన ఈ ఫైనల్లో బెంగళూరు అద్భుతంగా పునరాగమనం చేసి ఢిల్లీని ఓడించి చరిత్రలో తొలిసారి టైటిల్ను గెలిచి బెంగళూరు జట్టుకు అలాగే కోహ్లీకి గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఇరు జట్లు టైటిల్ కోసం పోరాడాయి. టోర్నమెంట్లో ఢిల్లీ వరుసగా రెండోసారి ఫైనల్కు చేరుకుంది. అయితే బెంగళూరుకి ఇదే మొదటి టైటిల్ మ్యాచ్. ఇక గత ఏడాది ముంబై ఇండియన్స్ చేతుల్లో ఢిల్లీ ఓటమి చవిచూడాల్సి వచ్చగా రాగా ఈసారి బెంగళూరు టైటిల్ గెలవాలన్న కలను బ్రేక్ చేసేసి ఇక ప్రపంచ క్రికెట్లో తన కెప్టెన్సీలో ఆస్ట్రేలియా జట్టును రికార్డ్ స్థాయిలో ఐదు ప్రపంచ కప్ విజయాలను అందించిన వెటర్నర్ ప్లేయర్ అయిన మెగ్ లానింగ్ వరుసగా రెండోసారి ఫైనల్లో ఓటమి చవి చూడాల్సి వచ్చింది. దాంతో ఇక ఇప్పుడు మనం గనక చూసినట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్ ఓటమి పాలైనప్పటికీ కూడా ఇక్కడ బెంగళూరు జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. ముఖ్యంగా ఆర్సీబీ గెలిచింది అంటే వాళ్ళ ఒక్క స్పిన్నర్ల బలం అని చెప్పొచ్చు. ఆర్సీబీ స్పిన్నర్లు పల తమ వలను పూర్తిగా విస్తరించారు. ఢిల్లీ బ్యాటింగ్ పూర్తిగా కుప్పకూలింది. దాంతో ఇక ఢిల్లీ కేవలం నూట పదమూడు పరుగులకే వాళ్ళు తగ్గిపోయారనమాట. చిన్న లక్ష్యమే అయినప్పటికీ కూడా బెంగళూరు జట్టు దాన్ని చాలా సునాయాసంగా సాధించేసింది. కెప్టెన్ మందనాతో కలిసి సోఫీ డివైన్ జట్టుకు మంచి ఆరంభాన్ని ఇచ్చింది. ఆ తర్వాత వరుసగా వాళ్ళు చాకచక్యంగా ఆడుతూనే ట్రోఫీని ముద్దాడారు.